Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో రెండు హెల్దీ జ్యూస్ రెసిపీస్ని చూపించబోతున్నానండి. క్యారెట్ ఇంకా బీట్రూట్ జ్యూస్లని హెల్దీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక కప్పు క్యారెట్ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. 1 టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. మీరు షుగర్ ప్లేస్లో హనీ అయినా వేసుకోవచ్చు. ఒక గ్లాస్ కూల్ వాటర్ వేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు క్యారెట్కి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న క్యారెట్ జ్యూస్ని ఇలాంటి స్టెయినర్ తీసుకొని వడకట్టుకోవాలి. టీ జాలి కానీ ఏదైనా ఉంటే దాంతోనైనా వడకట్టుకోవచ్చండి. ఇలా స్పూన్తోన ప్రెస్ చేసుకుంటూ వడకట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. క్యారెట్ జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బీట్రూట్ జ్యూస్ చేసుకుందాం. ఒక కప్పు బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. పావు కప్పు క్యారెట్ ముక్కలు వేసుకోవాలండి. 1.5 టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. బీట్రూట్ జ్యూస్కి కొద్దిగా షుగర్ ఎక్కువ పడుతుంది. 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కూలింగ్ వాటర్ వేసుకోవాలండి. కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది స్ట్రెయినర్లో వేసుకొని వడకట్టుకోవాలి జ్యూస్ని. చూడండి, ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత 1 టీ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు గ్లాస్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇందులో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. చల్ల చల్లగా క్యారెట్ ఇంకా బీట్రూట్ జ్యూస్లు ఇలా 2 నిమిషాల్లో ఫ్రెష్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.